మాతా పితృ ఋణం అంటే ఏంటి, ఏం చేయాలంటే, ప్రతి మనిషి మాతృ రుణం, పితృ రుణం, ఆచార్య రుణం, దైవ రుణం, ఋషి రుణం అన్ని రుణాలను తీర్చవలసిన విధి ఉంది. జన్మనిచ్చి పెంచి పెద్ద చేసినందుకు మాతాపితృ రుణాన్ని, విద్యను నేర్పి లోకజ్ఞానం నేర్పినందుకు ఆచార్య రుణాన్ని, మన మనుగడకు సహకరిస్తున్నందుకు దైవ రుణాన్ని, శాస్త్రాలను ధర్మాలను జీవన పరిజ్ఞానాన్ని గ్రంథాల ద్వారా ఇచ్చినందుకు ఋషి రుణాన్ని తీర్చుకోవాల్సిన ప్రధాన బాధ్యత పురుషునికి ఉన్నది. ఇందుకోసమే వివాహం చేసుకోవాలని పూర్వీకుల తీర్మానం. మాతాపితృ రుణం అంటే తల్లిదండ్రుల బాకీ అని అనుకోవచ్చు ఒక రకంగా. ఎలాగంటే పశుపక్షుల్లాగా కాళ్ళు రాగానే నిన్ను బయటికి నెట్టేయట్లేదు. నీవు ఆర్జనపరుడయ్యే వరకు నిన్ను పోషించారు, నిన్ను ఆర్జనపరునిగా చేశారు. నిన్ను చదివించటము, పని నేర్పించటము వారి వారి స్తోమతను బట్టి ప్రయోజకుడిగా చేశారు. నీ భవిష్యత్తుకి ఒక తోడు కావాలని నీకు పెండ్లి చేశారు. నీ భార్యాబిడ్డలను కూడా కంటికి రెప్పలా కాపాడటానికి సిద్ధంగా ఉంటారు. రూపాయికి రూపాయిని ముడివేసి నీకింత ఆస్తిని పోగు చేసి పెడతారు. నీ ముక్కు తుడిచి నీ మలమూత్రాలను కడిగి నిన్నెంతగా చేసిన తల్లిదండ్రులకు సేవ చేసి ఆదరించి అభిమానంతో చూసుకోవటమే మాతాపితృ రుణం తీర్చుకోవటం. ఏం చేసినా ఎంత చేసినా తీరనిది తల్లిదండ్రుల రుణమే కదా.